మంచి టాస్క్ చెప్పండి.
మంచి టాస్క్ అంటే ఆ, ఒక కేసు, ఆ, ఒక ఇద్దరు కూలీలు, అంటే రెడ్ శాండిల్ కొట్టడానికి వచ్చిన కూలీలు ఒక ఇద్దరు మనకి దొరికారు ఒక ఎర్లీ మార్నింగ్.
అదే. హ్మ్. ఏ తమిళనాడు కూలీలేనా?
తమిళనాడు. సో వాళ్ళు దగ్గర వాళ్ళందరూ పట్టుకున్నాము, వాళ్ళతో మాట్లాడిన మొత్తం సర్చ్ చేస్తే వాళ్ళ దగ్గర రెండు ఆర్టీసీ టికెట్స్ దొరికాయి.
హ్మ్. హుహు.
ఆర్టీసీ టికెట్స్ అంటే వాళ్ళు ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేసి వచ్చారు ఇక్కడికి. ఎక్కడ నుండి? అక్కడ చెన్నై నుండి. చెన్నై నుండి వీళ్ళు వచ్చారు. అది కర్నూలు డిపో బస్సు.
హుహు.
సో మనం వెరిఫై వీళ్ళని అడిగాము, అసలు మీరు ఎట్లా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు అంటే వాళ్ళు సమ్ ఎక్స్ అనే ఒక పేరు చెప్పారు. వాళ్ళు మా మొత్తం పది మందిని తీసుకొని వచ్చారు. అంటే ఎట్లా వచ్చారు అంటే they narrated everything. వాళ్ళు ఊర్ల నుండి చెన్నైకి ఎలా వచ్చారు, చెన్నై నుండి ఈ బస్సు ఎట్లా ఎక్కారు, సో ఈ బస్సులో ఏం జరిగింది. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే చెన్నైలో ఒక స్టాప్ దగ్గర ఈ డిపో బస్సులు ఆగుతాయి.
హ్మ్.
అంటే ఇవి ఇటు కర్నూలు వచ్చేవి, తిరుపతి వచ్చే బస్సులు వాళ్ళని అక్కడ ఆపుతారనమాట. సో అక్కడ ఆపుకొని ఈ ఎవరైతే మీడియేటర్ ఉంటారో మీడియేటర్ మన ఆర్టీసీ వాళ్ళతో ముందే మాట్లాడుకుంటారు, ఇన్ని సీట్లు నాకు రిజర్వ్ కావాలి. సో ఒక్కొక్క సీట్ రిజర్వ్కి వీళ్ళు కొంత కమిషన్ తీసుకుంటారు, టికెట్ కాకుండా.
ఎవరు driver?
Drivers and conductors. యాక్చువల్గా అప్పుడు కండక్టర్స్ లేరు, డ్రైవర్సే టికెట్ కొట్టేది.
అవును. అవునండి.
సో ఇట్లా ఐడెంటిఫై అయిందనమాట. సో ఐడెంటిఫై అయిన తర్వాత మొత్తం అసలు ఎంతమంది ఇలా చేస్తున్నారు అనేది వెరిఫై చేశాం. చేస్తే దాదాపు మనకు ఒక ఇరవై రెండు మంది డ్రైవర్స్ ఐడెంటిఫై అయ్యారు ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఆ కేసులో
ఎందుకంటే టికెట్లు దొరుకుతాయి కదా! సీట్లుంటాయి కదా! అంటే వాళ్ళకి ఆ బస్ కోసమా?
అంటే అంటే వీళ్ళకి రెండు సౌలభ్యం. ఎలా అంటే టికెట్స్ వీళ్ళు ఎంతమందికి చెప్తే అంతమంది సీట్లు ఆపుకుంటారు.
హ్మ్.
అంటే వేరే వాళ్ళని ఎక్కనివ్వరు డ్రైవర్, ఆల్రెడీ ఫిల్ అయినా అని చెప్తాడు ఒకటి.
హుహు. హ్మ్. ఓహో!
అంటే that is a kind of reservation ముందుగానే.
హ్మ్.
రెండోది ఏంటంటే వీళ్ళు ఎక్కడ చెప్తే అక్కడ బస్సు ఆపుతాడు.
అచ్చచ్చ! బస్.
ఫారెస్ట్ ఏరియాలో ఇప్పుడు మనకి రేణిగుంట నుండి రాజంపేట మధ్యలో మనకి ఫారెస్ట్ వస్తుంది.
హుహు. హ్మ్.
ఏది రైల్వే కోడూరు ఏరియా మొత్తము, ఆ బాలపల్లి చెక్ పోస్ట్ ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపుతాడు బస్సు. జనరల్గా ఆపకూడదు,
ఆ! డిపోలోనే ఆపాలి బస్సు.
డెసిగ్నేటెడ్ స్టాప్స్లోనే ఆపాల.
హ్మ్.
వీళ్ళు ఫారెస్ట్ ఏరియాలో ఆపడానికి కూడా లేదు అసలు.
అందుకు.
ఫారెస్ట్ ఏరియాలో ఆపుతాడు కాబట్టి వాళ్ళు ఈ టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ని వాళ్ళు ఒక్కొక్క దానికి రెండు వందలు మూడు వందలు టికెట్కి, పది మంది ఉన్నట్టు రెండు మూడు వేలు వచ్చేస్తుంది ఒక ట్రిప్కి వాళ్ళకి.
ఎంతిస్తారండి టికెట్‌కి ఎంత కమిషను? అచ్చా! ఇరవై అంటే ఇరవై టికెట్లంటే నాలుగు హ్మ్. హుహు.
సో ఇది ఒకటి మేము ఫైండ్ అవుట్ చేసాం, ఒక నెట్వర్క్, అంటే వీళ్ళు ఈ విధంగా వస్తున్నారు అనేది. సో ఆ టైంలో we arrested nearly twenty five or twenty six drivers, R T C drivers.
హ్మ్. హ్మ్.
అది అంటే యాక్చువల్గా It's good case అనాల. ఎందుకంటే ఒక నెట్వర్క్ని మేము బ్రేక్ చేసాం.
హ్మ్.
ఆ తర్వాత అది బంద్ అయిపోయింది.
హ్మ్.
ఆ టైప్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ బంద్ అయిపోయింది.
హుహు.
సో అట్లా అది బ్రేక్ చేస్తాం.
అంటే వాళ్ళు తీసుకురావడం వరకేనా? లేదంటే ఇవి కట్ చేసిన వుడ్‌ని స్మగ్లింగ్ కూడా?
లేదు లేదు, ఆర్టీసీలో అవ్వదు అది. ఆ వుడ్ చాలా పెద్దగా ఉంటుంది.
హ్మ్. ఏమన్నా పీసులు కట్ చేసి డిక్కీలో పెట్టుకోవచ్చు కదా!
లేదు, చాలా బరువు ఉంటుంది అసలు.
హుహు.
అది హై డెన్సిటీ వుడ్. అది అది మీరు నీళ్ళల్లో వేసినా మునిగిపోతుంది.
హ్మ్.
రెండు సంవత్సరాల తర్వాత తీసినా కానీ దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. జస్ట్ పై లేయర్ మాత్రమే బ్లాక్ అవుతుంది. మళ్ళీ దాన్ని చెక్కేస్తే రెడ్ ఉంటుంది.
హ్మ్. హుహు.
మామూలు చెక్క ఏమవుతుంది, చీకిపోతుంది, పీస్ పీస్ వస్తుంది, అవ్వదు.
అవును. అవును. హుహు.
చాలా హై డెన్సిటీ వుడ్ అది, చాలా బరువు ఉంటుంది. మీరు ఓన్లీ ఒక చిన్న దుంగని మీరే మనం పట్టుకోవాలంటే చాలా కష్టంతో ఇది లేపాలి దాన్ని.
కానీ వాళ్ళు భుజాల్లో వేసుకొని వస్తుంటారు కదా!
అంటే వాళ్ళంతా కూడా ట్రైబల్స్, వాళ్ళు యూజ్ టు that.
ఆ!
వాళ్ళు అడవుల్లో చేసే పనే కాబట్టి వాళ్ళు ఒక్కొక్క దుంగని వేసుకొని వచ్చేస్తారు, కానీ మనం మొయ్యలేము అది.
అలవాటైపోయింది. హ్మ్. ఆ! చూసానండి. హ్మ్.
అది చాలా హార్డ్ ఉంటుంది, చాలా బరువు ఉంటుంది.
హ్మ్. సరే, ఇది కాకుండా కొంతమంది అంబులెన్స్‌లో కూడా స్మగ్లింగ్ చేశారు ఎప్పుడైనా?
చేశారు చేశారు అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్లో ట్రాన్స్పోర్ట్ చేశారు.
హ్మ్.
అంబులెన్స్లో కూడా చేశారు. అంటే అంబులెన్స్ ఒకటి, మిల్క్ ట్యాంకర్స్లో కూడా మేము పట్టుకున్నాము.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ కూడా జనరల్గా ఎవరు చెక్ చేయరు అనే ధైర్యంతో వాళ్ళు చేశారు, కానీ బట్ మనం పట్టుకున్నాం.
హుహు.
అంబులెన్స్లో చేశారు, మిల్క్ ట్యాంకర్స్లో చేశారు, ఆయిల్ ట్యాంకర్స్ అట్లా క్రియేట్ చేసి పెట్రోలియం ఆయిల్ అన్నట్లు అట్లా కూడా చేశారు.
హ్మ్. హ్మ్.
పట్టుకున్నాం.
ఏమన్నా డీజీ గారు ఏమన్నారండి అప్పుడు?
నాకు స్పెషల్ కమెండేషన్ ఇచ్చారు ఒకసారి, స్పెషల్ కమెండేషన్ ఇచ్చారు. తర్వాత డీజీ గారు ఒకసారి ఫస్ట్ టైం కడప నేను చార్జ్ తీసుకున్న తర్వాత, ఈ ఆర్టీసీ ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి డీజీ గారు కడప వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు సారు ప్రత్యేకంగా అభినందించారు బాగా.
ఎవరండి ఎస్‌పీ ఎవరండి అప్పుడు?
అప్పుడు నవీన్ గులాటి సార్ ఉన్నారు.
ఓహ్! ఏమున్నాయండి మీకు బాగా గుర్తుండిపోయిన కేసులు? చాలా జరిగాయి రాచకొండలో.
చాలా జరిగాయి, అవును. రీసెంట్గా ఒకటి ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో ఒకటి టెఫ్ టెఫ్ట్ అయింది, దాదాపు వన్ సిఆర్ వరకు పోయింది.
హుహు.
సో ఆ కేసు కొంచెం రీసెంట్లో మెమరబుల్ అనేది, ఛాలెంజింగ్ కేసు అది యాక్చువల్లీ.
ఎలా అండి దాంట్లో లీడ్ ఏమొచ్చింది?
యాక్చువల్గా అది రిపోర్ట్ అయిన తర్వాత మేము సీన్కి వెళ్ళాము. సీన్ ఆఫ్ అఫెన్స్కి కాలేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఏం లీడ్ లేదు యాక్చువల్లీ.
అంటే కాలేజీ వాళ్ళు ఇచ్చారు కంప్లైంట్.
కాలేజ్ వాళ్ళు ఇచ్చారు, కాలేజ్ వాళ్ళే ఇచ్చారు.
హుహు.
దాంట్లో లీడ్ ఏం లేదు యాక్చువల్లీ. మనకి అక్కడ ఉన్న కెమెరాస్ కూడా ఒక డివిడి ఎత్తుకెళ్ళిపోయినారు.
అంటే డేహెచ్‌పి అనా? నైట్ హెచ్‌పి అని ఇచ్చారా?
నైట్ నైట్ జరిగింది అది, Night around one o'clock అట్లా జరిగింది.
right. ఆ! హుహు.
సో దాంట్లో ఉన్న ఎవిడెన్స్ ఏం లేదు, ఓన్లీ ఒక కెమెరాలో ఒకే కెమెరా ఉంది. ఆ కెమెరా కూడా అంత క్వాలిటీ లేదు.
హ్మ్.
ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు అట్లా వెళ్ళినట్లు, ఒక బ్లర్డ్ ఇమేజ్, ఒక ఇద్దరు మనుషులు అట్లా పరిగెత్తినట్లు ఉంది.
హ్మ్. హ్మ్.
That is the only reliable evidence. అంటే ఇద్దరు వచ్చారు అని తెలుసుకోవడానికి ఉన్న ఎవిడెన్స్ అదొక్కటే తప్ప ఇంకా వేరేది ఏమీ లేదు అక్కడ.
ఆ!
ఫింగర్ ప్రింట్స్ లేవు, ఏమీ లేదు, no no evidence at all. So ఆ స్టేజ్ నుండి ఆ కేసు డిటెక్ట్ చేసాము.
ఎలా?
డిటెక్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి బేసిక్ పోలీసింగ్ వెళ్ళాము, అంటే అసలు ఇలాంటి ఎంఓ ఎక్కడ ఉంది, ఎక్కడెక్కడ జరిగినాయి అనేది ఒక యాంగిల్లో వెళ్ళాము. ఇంకొకటి ఏంటి అంటే ఇది ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగింది కాబట్టి చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజీకి కూడా వీళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు అని చెప్పి చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా మనం వెరిఫై చేసాం, ఆ రోజు నైట్ ఎవరన్నా అనుమానంగా తిరిగినారా అని.
హ్మ్.
అట్లా ఒక కాలేజ్ దగ్గర మనకి ఒక ఆరు మంది సైట్ అయ్యారు అనుమానంగా.
ఓహో! హ్మ్.
సో అయితే ఆ ఆరు మంది ఎవరో మనకు తెలియదు.
హ్మ్.
సో వాళ్ళు ఒక ఆటోలో వచ్చినట్టుంది, అట్లా కొంచెం అదొక లీడ్. తర్వాత ఈ సిమిలర్ అఫెన్సెస్ ఎక్కడ జరిగాయి అనేది ఒక యాంగిల్ వెళ్ళాం. వెళ్తే దీనికన్నా ఒక వన్ వీక్ బ్యాక్, అంటే వన్ వీక్ ముందు దీనికి జరిగింది, అనంతపూర్లో ఒక స్కూల్లో జరిగింది.
హ్మ్. అచ్చా! అక్కడ అనంతపురం ఏపీ.
అనంతపూర్లో.
ఆ!
సో అక్కడ కూడా నేను పనిచేశాను కాబట్టి నాకున్న పరిచయాలతో అక్కడ అన్ని తీసుకున్నా, ఏం డేటా ఉంది
ఎలా తెలిసిందండి అనంతపూర్‌లో జరిగిందని మీకు?
అంటే పోలీస్కి ఒక నెట్వర్క్ ఉంటుంది.
ఆహా!
<laughs> సో పోలీసింగ్లో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఒక నెట్వర్క్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అనేది ఉంటుంది.
హ్మ్.
సో ఎనీ వింగ్ అది ఒకటి ఏమంటారు ఒక అండర్లయింగ్ కరెంట్ లాగా రన్ అవుతూ ఉంటుంది.
హుహు.
అది టాస్క్ ఫోర్స్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, క్రైమ్స్ కానివ్వండి, ఒక ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ అని ఉంటుంది. దాంట్లో మనకు వస్తుంది.
హుహు.
అంటే మనం మాట్లాడుతుంటాం కదా, షేర్ చేస్తుంటాం, మా దగ్గర ఇక్కడ జరిగింది ఎనీ సిమిలర్ అఫెన్స్ అని చెప్తే ఎవరో ఒకరు రెస్పాండ్ అవుతారు. అట్లా ఒక ఆఫీసర్ రెస్పాండ్ అయ్యాడు, సిమిలర్ అఫెన్స్ మా దగ్గర జరిగింది అని చెప్పి. So I previously I worked in Anantapur, అక్కడ ఉన్న పరిచయాలతో నేను మొత్తం I could get the data, అసలు ఏం జరిగింది ఏంటి అంటే సిమిలారిటీస్ కనిపించాయి.
హ్మ్. హ్మ్.
సో ఇమీడియట్లీ ఒక టీం పంపించేసాము. అక్కడ నుండి అసలు వాళ్ళు అక్కడ కొంచెం బెటర్ రిజల్ట్ ఉంది మాకు ఇక్కడ కన్నా, మన కేసు కన్నా.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నుండి కొంచెం ట్రాక్ చేసుకుంటూ ట్రాక్ చేసుకుంటూ అక్కడ నుండి బెంగళూరు, బెంగళూరు నుండి ముంబై, ముంబై నుండి గుజరాత్ అట్లా వెళ్ళటం జరిగింది.
హ్మ్.
సో
ఏంటి అనంతపూర్, బెంగుళూరు, బొంబాయి.
బాంబే, బాంబే టు గుజరాత్.
ఆ!
సో గుజరాత్లో మేము ట్రేస్ చేసాం వాళ్ళని. ఏది ఇది అనంతపూర్ కేసు.
ఆహా!
అనంతపూర్ కేసు ఫస్ట్ ఏమనుకున్నా వాళ్ళే వీళ్ళు అనుకున్నాం. సో అక్కడ వీళ్ళు కాదు, ఇది వేరే గ్రూప్, వేరే టీం.
హ్మ్. అనంతపూర్ వేరే టీమ్. ఓకే.
సో ఇక్కడ మనకి ఒకటి ఒక కాలేజ్ దగ్గర కొంతమంది సైట్ అయ్యారు కదా, దీన్ని కూడా బ్యాక్ ట్రాక్ చేసుకుంటూ వెళ్ళాం. ఈ రెండు కలిస్తే అదే ఊరు వాళ్ళే వేరే బ్యాచ్.
ఓహో!
సో అట్లా ఇది కొంచెం చాలా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ పట్టింది మాకు ఈ లీడ్స్ అన్ని తీసుకొని తీసుకురావడం.
అంటే అనంతపూర్ వచ్చిన టీమ్ వేరు, రాచకొండ వచ్చిన టీమ్ వేరు.
టీ టీం వేరు, టీం వేరు, టీం వేరు కానీ ఒకే ఊరు వాళ్ళు, ఒకే ఊరు వాళ్ళు.
కానీ ఇద్దరు ఒకటే. ఇద్దరు ఒకే ఊరోళ్ళు. గుజరాత్.
అక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక ఒక బ్రదర్ ఉన్నాడు, ఇందులోకి వచ్చిందని ఇంకో బ్రదర్, ఇద్దరు అట్లా అట్లా.
దొంగల కుటుంబం. ఆ!
బట్ దొరికారు దొరికారు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు రికవర్ చేశారు.
దొరికారు. ఓకే. మరి అనంతపూర్ కేసు కూడా వచ్చిందండి? ఓన్లీ రాచకొండ కేసు వచ్చిందా?
అనంతపూర్ కేసు వాళ్ళకి అప్పచెప్పాం, మేమే డిటెక్ట్ చేసి ఇచ్చాం వాళ్ళకి.
హుహు. రికవరీ ఉందంటారా?
అనంతపూర్ కేసులో I don't know వాళ్ళు ఏం చేశారో తెలియదు, వాళ్ళకైతే అప్పచెప్పేసాం ముద్దాయిల్ని మీరు చూసుకోండి అని.
హ్మ్. హ్మ్.
మా కేసు మాత్రము Fifty lakhs
Fifty lakhs recovery. ఏం చేశారండి ఫిఫ్టీ లాక్స్ ఖర్చు పెట్టేసారా వాళ్ళు?
ఆల్మోస్ట్ ఖర్చు పెట్టి వాళ్ళకున్న అప్పులు తీర్చేసుకున్నారు కొంతమంది.
ఇంకా నయం అదైనా దొరికింది.
ఎస్, అది కూడా చాలా కష్టం మీద అయితే.
హుహు.
That is one of the challenging case where zero evidence నుండి అసలు ఏం లేదు, క్లూ లేదు దగ్గర మనం చేసాం.
ఎందుకండి వాళ్ళు గుజరాత్ నుండి ఇక్కడి వరకు వచ్చారు? ఇక్కడ ఉంటాయని, డబ్బులు ఉంటాయని తెలుసా ఏంటి వాళ్ళకి?
అంటే బేసికల్లీ హైదరాబాద్ అంటే ఒక ప్రాస్పర్డ్ సిటీ అన్నది ఉంది ఇండియా మొత్తంలో.
హ్మ్.
ఈవెన్ ఏటీఎం అఫెన్సెస్ కూడా ఇక్కడే జరుగుతాయి మ్యాక్సిమం.
అవును.
మన దగ్గర బెంగళూరులో ఇట్లా కొన్ని ఐడెంటిఫైడ్ సిటీస్లోనే జరుగుతాయి.
హ్మ్.
So all all over India, especially North India, Hyderabad అంటే చాలా పెద్ద రిచ్ ఇది. ఇక్కడ అన్ని ఇట్లా ఉంటాయి, ఎస్టాబ్లిష్మెంట్స్, బిజినెస్, బాగా డబ్బులు ఉన్నాయి అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
సో ఎవరైనా ఫస్ట్ ఏదైనా చేయాలంటే హైదరాబాద్ గుర్తొస్తుంది.
హ్మ్.
పని పని రావాలన్నా, పని చేసుకోవాలన్నా హైదరాబాద్ వస్తారు. ఇట్లాంటి నేరాలు చేయాలన్నా అదే.
దొంగతనంకైనా వస్తాడు. అండ్ ఈ కాలేజీలో డబ్బులు ఉన్న విషయం వాడికి ఎలా తెలిసింది? అంటే రొటీన్‌గా కొట్టాడు అంతే.
వాడికి తెలియదు, వాడికి తెలియదు. అది బై ఛాన్స్, బై ఛాన్స్.
ఆహా! రొటీన్‌గా వెళ్ళాడు, దొరికి సక్సెస్ అయిపోయాడు.
ఎస్, వాళ్ళు అది మీకు ఇందాక చెప్పాను కదా, ఒక కాలేజీ ఫస్ట్ వాళ్ళు రెక్కీ చేశారు.
ఆహా!
ఆ కాలేజీలో కొంచెం సెక్యూరిటీ టైట్ ఉండటము, చుట్టూ ఇల్లు ఉండటము, సో వాళ్ళకి ఏంటంటే ఇది వెళ్తే మనకి ఇబ్బంది అవుతుంది అనే దాంతో వాళ్ళు అది దాన్ని వదిలేసి మళ్ళీ గూగుల్ మ్యాప్లో నెక్స్ట్ నియర్ బై ఏముందని చూసుకొని they went to that college.
వాడు టెక్నాలజీ వాడాడా?
వాడాడు టెక్నాలజీ అంటే గూగుల్ మ్యాప్స్ చూసుకున్నాడు, ఇంజనీరింగ్ కాలేజ్ కొట్టుకొని వెళ్ళాడు.
అదే గూగులే కదా! ఆ! ఆహా!
తర్వాత మనకి ఇంట్రాగేషన్లో అదంతా తెలిసింది.
హ్మ్.
So this is one of the professionally satisfied case. ఇట్లాంటిది కూడా ఇంకోటి ఉంది, ఒకటి ఏటీఎం థెఫ్ట్ ఒకటి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో జరిగింది.
ఇంకేమున్నాయి అలా?
ఏటీఎం కట్ చేసి మొత్తం దాదాపు ఒక సిక్స్టీన్ ల్యాక్స్ వరకు పోయింది. సిక్స్టీన్ కాదు, థర్టీ ట్వంటీ నైన్ ల్యాక్స్ వరకు పోయింది. అది కూడా మంచి ఛాలెంజింగ్ కేసే.
వాళ్ళదెవరండి?
వాళ్ళు హర్యానా బ్యాచ్ అది, అది మేవాత్ అని చెప్పేసి, నూ మేవాత్ అని వాళ్ళు ఫేమస్ అనమాట దానికి.
హ్మ్. అవును. అవును.
అది అది కూడా డిటెక్ట్ చేసాము.
ఎలా వచ్చింది లీడ్ అండి?
లీడు మనకి ఇక్కడ ఒక వెహికల్ వాడారు వాళ్ళు, ఆ వెహికల్ని ట్రాక్ చేసాము.
హుహు.
బట్ అది కొంత దూరం వెళ్ళిన తర్వాత మిస్ అయింది మనకి లింక్. తర్వాత మనకి ఉన్న క్రైమ్ నాలెడ్జ్, తర్వాత నెట్వర్క్ని బట్టి we send a team to Haryana.
హ్మ్.
అక్కడ హర్యానాకు వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ కొంచెం ట్యూన్అప్ చేసుకొని చేసి ఈ వెహికల్ని ఒకళ్ళు ఐడెంటిఫై చేస్తారు అక్కడ. సో ఈ వెహికల్ పలానా.
సార్, ఇవి కాకుండా రాచకొండ లిమిట్స్‌లో, హైదరాబాద్ లిమిట్స్‌లో అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ ఒకటి ఉంటుందండి. అది ఎప్పుడైనా మీకు ట్రేస్ చేశారా?
అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్స్ ఈ మధ్య బాగా తగ్గాయి, ఎందుకంటే ఈ కెమెరాస్ ఇవన్నీ పెట్టడం వల్ల.
బ్యాంకుల దగ్గర. హ్మ్.
అంతకుముందు ఉండేవి ఇవి, ఓజీ కుప్పం గ్యాంగ్ అని అవన్నీ ఉండే ఉండేవి. వాళ్ళ యాక్టివిటీస్, పార్ది గ్యాంగ్ ఇవి ఈ మధ్య బాగా తగ్గాయి.
రామ్జీ గ్యాంగ్. హ్మ్.
బట్ నేనున్న టైంలో మాత్రం అది పెద్దగా రాలే. పార్ది గ్యాంగ్స్ వచ్చాయి కానీ వాళ్ళు హౌస్ బ్రేక్స్ చేశారు.
అహా! పార్దీ కాదు, రామ్జీ గ్యాంగ్.
రామ్జీ గ్యాంగ్, రామ్జీ గ్యాంగ్ మనకి నా టైంలో ఎప్పుడు వాళ్ళు స్ట్రైక్ చేయలే.
హ్మ్. కానీ అప్పుడప్పుడు వచ్చి వనస్థలిపురం ఆ ప్రాంతంలో చేసేవారు కదండీ! మీ దగ్గర మీ టైంలో లేదా?
చేశారు. గతంలో చేశారు చేశారు. ఓజీ కుప్పం ఒకటి, రామ్జీ గ్యాంగ్ వాళ్ళు చేశారు.
హ్మ్.
నేనున్న టైంలో పెద్దగా అవి జరగలే.
అచ్చా!
స్నాచింగ్స్ జరిగాయి. స్నాచింగ్స్ ఆల్మోస్ట్ అన్ని కూడా మనం డిటెక్ట్ చేసాము.
హుహు.
అన్ని కూడా లోకల్ వాళ్ళే మాక్సిమం చేశారు.
ఓకే.
ఒకటి రెండు సార్లు ఢిల్లీ టీమ్స్ వచ్చాయి.
హ్మ్. హుహు.
సో అవి కూడా మనం డిటెక్ట్ చేసాము, పట్టుకున్నాం.
సార్, క్రైమ్ బ్రాంచ్ అనగానే చాలా మందికి ప్యాషన్ ఉంటుంది, కొంతమందికి పనిష్మెంట్గా అనుకుంటారు. మీరు ఏదనుకున్నారు అందులో?
ఎవ్రీ వింగ్ మనం నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది, especially these specialized wings like cyber crime, crime. So law and order అంటే అన్నీ చేస్తాము, ఏది మాస్టర్ అవ్వము. బట్ ఇలాంటి స్పెషలైజ్డ్ వింగ్స్కి వచ్చిన తర్వాత మనము మాస్టర్ అవుతాం, ఒక సబ్జెక్ట్లో మాస్టర్ అవుతాం.
హుహు.